Hello guys, welcome back to my channel. ఈరోజు ఒక అందమైన పాటతో మీ ముందుకు వచ్చాను.
శుక్రవారపు లక్ష్మి రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతునమ్మా. ఆది లక్ష్మి నిన్ను స్మరించు వేళ భక్తి ధ్యానములిచ్చి దీవించువమ్మ. శుక్రవారపు లక్ష్మి రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతునమ్మా. ఆది లక్ష్మి నిన్ను స్మరించు వేళ భక్తి ధ్యానములు ఇచ్చి దీవించువమ్మ. శౌరి పట్టపురాణి శ్రీలక్ష్మివమ్మ సకల సంపదలిచ్చి మమ్మేలవమ్మ. శౌరి పట్టపురాణి శ్రీలక్ష్మివమ్మ సకల సంపదలిచ్చి మమ్మేలవమ్మ. ఆనందదాయిని మము బ్రోవమమ్మ, ఆనందదాయిని మము బ్రోవమమ్మ, కరుణించి కాపాడు శ్రీలక్ష్మివమ్మ. శుక్రవారపు లక్ష్మి రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతునమ్మా. చక్కని వెలుగులో నిన్ను చూతుమమ్మ, ఆది లక్ష్మి నిన్ను అర్తింతునమ్మ. చక్కని వెలుగులో నిన్ను చూతుమమ్మ, ఆది లక్ష్మి నిన్ను అర్చింతునమ్మ. చల్లని తల్లి వేరావ శ్రీలక్ష్మి, చల్లని తల్లి వేరావ శ్రీలక్ష్మి, కరుణతో నన్నేలు దేవి పద్మాక్షి. శుక్రవారపు లక్ష్మి రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతునమ్మా. అరటి పళ్ళు పాలు నైవేద్యములను ఆరగించు నువ్వు శ్రీ విష్ణుతోన. అరటి పళ్ళు పాలు నైవేద్యములను ఆరగించు నీవు శ్రీ విష్ణుతోన. మంగళహారతులు గైకొనవే దేవి, మంగళహారతులు గైకొనవే దేవి, కరుణించి కాపాడు శ్రీలక్ష్మీదేవి. శుక్రవారపు లక్ష్మి రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతునమ్మా. ఆదిలక్ష్మి నిన్ను స్మరించు వేళ భక్తి ధ్యానములిచ్చి దీవించువమ్మ. శుక్రవారపు లక్ష్మి రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతునమ్మా. ఈ సాంగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Keep smiling always. ఆ అమ్మవారి దయ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.